భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో కొన్నేళ్లుగా కొంతమంది అసాంఘిక శక్తుల వలన అనేక నేర సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మద్యానికి గంజాయికి బానిసలుగా మారిన కొంతమంది యువత వలన సంఘటనలు పునరావృతం అవుతున్నట్లు నిర్ధారించిన టౌన్ పోలీసులు యువతను గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం, అనేక మార్లు అవగాహన కార్యక్రమాలు చాలా వరకు నిర్వహించడం ద్వారా నేరాలు అరికట్టగలిగినప్పటికీ ఎక్కడొక చోట 6 నెలలకు ఒకసారి మద్యం మత్తులు గొడవలు జరుగుతున్నాయి. వీటిని అరికట్టేందుకు భద్రాచలం పోలీసులు ఉక్కుపాదం మోపారు. ఈ నేపథ్యంలో ఎటువంటి నేరం జరగకుండా పలు స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నారు. నేరాల నియంత్రణ కొరకు తమ నివాస ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. సుమారుగా 100 మందికి పైగా పోలీస్ అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు. భద్రాచలం ఇన్స్పెక్టర్ నాగరాజు, ఎస్ఐలు తిరుపతి, స్వప్న, సతీష్, శ్యామ్, సిఆర్పీఎఫ్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అన్నా కూడా అక్కడైనా పడేయాల్సిందే మూలకి.
ఉన్నారని అక్కడ అమ్మకూడదని మేము తెచ్చి
1000 రూపాయలు మాకు ఎంత కష్టపడితే వస్తాయి తెలుసా?
అమ్మా, మీరు అర్థం చేసుకోవాలి. మీరు కూడా
మాట్లాడదు.
ఎందుకు వదిలేస్తున్నారు?
ఇక ఇప్పుడు ఈ హడావుడి చేయబట్టి కేసులు అవుతాయి. మీ ఇష్టం, వచ్చి మళ్ళీ వచ్చి తెచ్చుకోవచ్చు.
మంచితనంగా వచ్చి మాట్లాడుకొని పోవాలి కానీ తప్పు కదమ్మా.
మీరు ఇంత హడావుడి చేసుకుంటారు, కేసు అవుతుంది.
ఏంటంటే మా షాప్ మేడం, షాప్లో అమ్మకూడదు, అమ్మట్లేదని మేము అక్కడ షాప్లో సరుకు తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాం, అంతే తప్ప.
ఓకే, పెట్టుకో.
కనక్కు స్వరూప ఎవరు?
మా సిస్టర్ అండి.
ఎక్కడుంటారు వీళ్ళు?
మా దగ్గర నాని.
కనక స్వరూప అంటే మీరా? చెప్పులు వేసుకోండి, చెప్పులు ఎందుకు?
సురేష్.
ఒకటి.
ఈరోజు.
ఎక్కడ పోతున్నారు?